హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Y S Sharmila ఇంకా విజయమ్మలతో కలిసి తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్తున్నట్లు mangalagiri ఎమ్మెల్యే alla ramakrishna reddy తెలిపారు. షర్మిల కుమారుడు రాజారెడ్డి వివాహ ఆహ్వాన పత్రిక అందజేసేందుకే తాను CM jagan వద్దకు వెళ్తున్నట్లు ఆళ్ల తెలిపారు. షర్మిలతో కలిసి ప్రయాణం చేయబోతున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించిన ఆర్కే ఇవాళ ఆమెతో కలిసి సీఎం వద్దకు వెళ్తుండడం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అయితే ఇవాళ మాత్రం కేవలం పెళ్లి పత్రికలు ఇచ్చేందుకే వెళ్తున్నట్లు కూడా తెలిపారు. షర్మిల బాటలోనే తాను నడుస్తానని, తామంతా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లమేనని ఆర్కే తెలిపారు. రేపు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న నేపథ్యంలో తాను కూడా ఆమె సమక్షంలో పార్టీలో చేరతానని ఆర్కే వెల్లడించారు. కాంగ్రెస్ స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్న పార్టీనేనని ఆయన చెప్పుకొచ్చారు. పీసీసీ అధ్యక్షుడు ఇంకా షర్మిల సమక్షంలో తాను పార్టీలో చేరాక తన పోటీపై నిర్ణయం తీసుకుంటానని కూడా వెల్లడించారు. కాంగ్రెస్ పెద్దలు తీసుకునే నిర్ణయాలకు తాను కట్టుబడి ఉంటానని, కాంగ్రెస్ ఇంకా tdp కలుస్తాయని కూడా తాను భావించడం లేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మంగళగిరిలో రేపు ఖచ్చితంగా విపక్ష పాత్ర పోషిస్తానని ఆర్కే వెల్లడించారు. గత నాలుగున్నరేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఉంటూ ఎక్కడ విఫలమయ్యానో ప్రజలకు వివరిస్తానని కూడా చెప్పుకొచ్చారు. అమరావతిలో స్వచ్ఛందమని చెప్పి బలవంతంగా ల్యాండ్ పూలింగ్ చేయడాన్ని తాను వ్యతిరేకించానన్నారు. కానీ అమరావతికి మాత్రం తాను వ్యతిరేకం కాదన్నారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వం భూసేకరణ సందర్భంగా చేసిన తప్పిదాలపై న్యాయస్థానంలో పోరాటం చేశానని, వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఈ ప్రాంతాల్లో రైతులకు ఊరటనిచ్చేలా పలు మార్పులు చేశామని కూడా ఆయన చెప్పుకొచ్చారు.